ఓం శ్రీ సాయిరాం. భగవాన్ Sri Sathya Sai baba వారు రచించిన Ramakatha Rasavahini ఏడవ ప్రకరణ పరశురాముడు ప్రథమ భాగము పంతొమ్మిదవ రోజు. దశరథ మహారాజు కొడుకులతో, కోడండ్లతో, మహర్షులతో, చతురంగ బలాలతో సాగిపోవుచుండగా కంటికి ఏవో దుర్నిమిత్తాలు తోచుతూ వచ్చెను. అంత దశరథుడు వశిష్ఠులు వారితో, స్వామి, ఏమిటి ఈ వింత? ఆకాశమున పక్షులు తిరుగుచూ ఘోరముగా కూయుచున్నవి. భూమిపై గల జంతువులు మనకు ప్రదక్షిణముగా తిరుగుచున్నవి. జంతువులు రథములకు ప్రదక్షిణగా తిరగకూడదు కదా. దీనికి కారణమేమయ్యుండును? నాకేమో దిగులు కలుగుచున్నది అని తెలుపగనే వశిష్ఠులు వారు కొంత దివ్య దృష్టిని వినియోగించి, రాజా, మనకు రాబో ఒక భయంకరావస్థ నిమిత్తమై ఆకాశమున పక్షులు అట్లు భయంకర శబ్దములు చేయుచున్నవి. అయితే భూమిపై మనకు ప్రదక్షిణ చేయుచున్న మృగములను పట్టిచూచిన ఆ వచ్చుకీడు నివారణకు చిహ్నముగానున్నది. కావున మీరేమాత్రమూ విచారించకండి అని ధైర్యమును తెలుపుచుండగా భయంకరమైన గాలి వీచెను. చూచుచుండగానే పెద్ద పెద్ద వృక్షములు నేలకూలెను. పర్వతములు దొర్లిపోవతొడిగెను. భూమే బ్రద్దలగుచున్నదా అన్నట్లు పిడుగు వంటి శబ్దములు వినపడదొడిగెను. ఒకరి రథములు మరొకరికి కనిపించక దుమ్ము రేగెను. గుర్రములు ఏనుగులు బెదురుకొన మొదలిడెను. సైనికులు మూర్ఛనొందిరి. కొందరు స్తంభించిపోయిరి. దశరథ మహారాజు నలుగురు కొడుకులు వశిష్ఠులు వారు తప్ప మిగిలిన వారందరూ విచేతనులు అయిపోయిరి. భూమి ఆకాశములు ఒక్కటిగా చీకటి క్రమ్ముకొనెను. ఆ చీకటిలో మిరుమిట్లు కొలుపునట్లు కాంతులు కంటికి కనిపించజొచ్చెను. భయంకరమైన నేత్రములతో ఉగ్రుడైనట్టు ఒక వ్యక్తి వారల కంటి ఎదుట నిలిచెను. అతని తల నిండా దట్టమైన వెంట్రుకలు, ముల మీద గండ్రగొడ్డలి వ్రేలాడుచుండెను. మెరుపువలే మెరియుచున్న బాణములు ఇల్లు భుజమునకు తగిలియుండెను. అతడు త్రిపురాసురుని సంహారమునకు వెళ్ళుచున్న పాలాక్షుని పదిగి వారికి కనిపించెను. ఇంతలో వశిష్ఠులు వారు అతను పరశురాముడని కనిపెట్టి అతని కోపతాపములు ఇంతకు పూర్వమే శాంతించిన కదా, శత్రువులందరినీ హతమార్చి శాంతిల్లిన పరశురామునకు తిరిగి ఈనాడు కోపము రావటమునకు కారణమేమని యోచించెను. అర్ఘ్యాదులు తీసుకొని పోయి అతను ఎదుట నిలిచి, ఓ రామ, భార్గవరామ అని మనోహరముగా సంభాషణలు సలిపి అర్ఘ్యమును ఇచ్చెను. అతను ఒక వంక అర్ఘ్యాదులను అందుకుంటూ చింత నిప్పుల వలె మెరియుచున్న కన్నులతో రాముని వైపు చూడదొడిగెను. అంత శ్రీరామచంద్రుడు చిరునవ్వులతో అతన్ని చూడగనే పరశురాముడు మరింత మండిపడి, ఓ దాశరథి, నీ పరాక్రమములు వేనోళ్ల వింటిని, నీవు శివధనుస్సు అవలీలగా త్రుంచిన విషయమును కూడాను వింటిని. అవి అన్నీయూ విన్నవే కాని కన్నవి కావు. ఈనాడు నీ పరాక్రమాన్ని స్వయముగా చూడగోరే ఇందు వచ్చితిని. నేనొక పవిత్రమైన విల్లును కొని వచ్చితిని. మా తండ్రి అయిన జమదగ్నిది. దీనికి బాణమునెక్కించి నీ బలమును చూపుము, లేకున్నా నాతో పోరాటుటకు రమ్ము అని మహోద్రేకమగు మాటలను ఉపయోగపెట్టెను. అందులకు రాముడు ఏమాత్రమూ జంకక చిరునవ్వులతో, ఓ భార్గవరామ, నీకు క్షత్రియుల మీదనున్న కోపము ఎప్పుడో తీరిపోయినదని తలంచితిని, వింటిని. తిరిగి ఈ విపరీతమేమిటి, ఈ వికారములేమిటి అని అనుచుండగానే దశరథుడు దీనుడై, భార్గవ, నీవు బ్రాహ్మణుడువు, మహాయశస్వివి. నా పుత్రులు పసిపాపలు. వారలపై ఈ విధముగా నిష్కారణ దేశమును పూనుట నీబోటి ఉత్తమ వంశీయులకు ధర్మము కాదు. మీ వంశీయులు నిరంతర వేదాధ్యయనము చేయుచు చాంద్రాయణ వ్రతములు సల్పుచుండెడివారు. శస్త్రాస్త్రాలు నేటి నుండి వదిలిపెట్టుదును, నా మనోభిష్టము తీరినది అని దేవేంద్రుని ఎదుట ప్రతిజ్ఞ చేసి ధర్మపరాయణుడివై ప్రశాంత చిత్తుడివై ఈ వసుంధరను కాశ్యపునకు దానము చేసితివి. మహేంద్ర పర్వతముపై తపస్సు చేయుచున్న నీవు ఇప్పుడు మా సర్వనాశనమునకు సంసిద్ధుడు వగుట నీ మాటలకే విరుద్ధము. మాట తప్పుట మహాపాపము కదా. మాట తప్పిన పిదప ఎన్ని తపస్సులు చేసినను ఏమి ఫలము? సత్యమునకు మించిన దైవము వేరు లేదు కదా. ఒక్క రామునితో మాత్రమే యుద్ధము చేయుదునంటున్నావు. ఆ ఒక్క రామునకు ఏ అపాయము కలిగినను మా వంశనాశనమగును. మేమందరం మరుక్షణముననే ప్రాణములు వీడుదుము. ఇన్ని ప్రాణములు తీయుట నీబోటి బ్రాహ్మణులకు పరమ విరుద్ధమే కాక మహాపాపము అని చెప్పుచుండా పరశురాముడు దశరథుని మాటలను లక్ష్యము చేయక వినిపించుకొనక రాముని వైపు చూచుచూ, రామా, నీవు విరిచిన విల్లు నేనిప్పుడు తెచ్చిన విల్లు రెండునూ దేవలోకములోనివే, రెండునూ మహాపవిత్రమైనవే. వీటిని రెండింటినీ విశ్వకర్మ నిర్మించెను. ఒకదానిని త్రిపురాసుర సంహారమునకు, మరొకటి విష్ణుమూర్తి చెంతనుంచుకొనెను. త్రిపురాసుర సంహారము అయిన తరువాత శివుడు ఆ వింటిని బాణముతో కూడా దేవతల చేత విదేహరాజు అయిన దేవరాతునకు ఇచ్చెను. ఏ కార్యనిమిత్తమై ఆ వింటిని నిర్మించినో ఆ కార్యము జరిగిపోయినందున బహుశా ఆ వింటిలోని బలము క్షీణించి ఉండవచ్చును. అట్టి బలహీనమైన వింటిని ఎక్కుపెట్టుట ధీరుని లక్షణము కాదు. పవిత్రమైన ఇంకను దీనికి నియమించిన కార్యము పూర్తి కాలేదు కనుక ఇది పూర్ణ శక్తివంతమైనదై ఉన్నందున దీనిని ఎక్కుపెట్టి చూడుము. అప్పుడు నీ పురుషార్థమును నీవు నిరూపించుకున్నవాడు కాగలవు. అంతేకాని శివధనుసును త్రుంచితినంచు గర్వపడబోకు. ఇదిగో దీనిని త్రుంచి నీ పేరు నిలబెట్టుకొనుము అన్నాడు. విష్ణువిల్లు నాకెట్లు వచ్చినదని సందేహింతువేమో. దీనిని విష్ణుమూర్తి ఋషిక మహర్షికి నిక్షేపముగా ఇచ్చెను. ఆ దివ్య తేజస్వి దీనిని ఆయన కుమారుడైన జమదగ్నికి ఇచ్చెను. ఆ జమదగ్ని నా తండ్రి. అతను మహా తపస్సంపన్నుడు, ప్రతీకారము ఎరుగని మహాపవిత్రుడు. అస్త్ర సన్యాసము చేసిన మా తండ్రిని కార్తవీర్యార్జునుడు తామసబుద్ధితో చంపివేసెను. అంత దారుణముగా ఇంతవరకు ఎవ్వరూ ఎప్పుడూ చేయలేదు, చంపలేదు. అట్టి అధర్మ ప్రవర్తనకు, రాక్షస కృత్యమునకు పాల్పడు రాజును దయతలిచి విడువరాదనియు, అతనే కాక అట్టి అధర్మములకు పాల్పడు ప్రతి రాజును తలనెత్తనీయక హతమార్చవలెనను ప్రతిజ్ఞ పట్టి ఆనాటి నుండి అధర్మ, అన్యాయ, క్రూరత్వములకు మరిగిన రాజులను చీల్చి చెండాడవలెనని ఈ పవిత్ర విల్లును, ఈ ఆయుధమును పట్టి బయలుదేరితిని. అనేక మంది దుర్మార్గపు రాజులను హతమార్చితిని. ఈ భూలోకమునే వశము చేసుకుంటిని. అంతటితో నా తండ్రిని చంపిన కోపము కొంత శాంతించి క్షత్రియులపై దండెత్తుట మాని నేనొక యజ్ఞమును ప్రారంభించితిని. ఆ యజ్ఞమున మహాత్ముడు పుణ్యకర్ముడు అయిన కశ్యపును పిలిపించి అతనికి నేను సాధించిన భూభాగాన్ని దక్షిణగా ఇచ్చితిని. అప్పటి నుండి మహేంద్ర పర్వతముపై ప్రశాంతమైన కాలమును ప్రసన్న హృదయుడునై అనుభవించుచున్నాను. అయితే అట్టి అస్త్రసన్యాసము గావించిన నీవు తిరిగి ఈ అస్త్రప్రయోగమునకు ఎందుకు కాలిడుచున్నావని మీ తండ్రిగారు ప్రశ్నించిన ప్రశ్నకు సమాధానమును తెలిపేదను, వినుము. రామా, నీవు శివధనుస్సును విరగకొట్టితివన్న వార్త విని నీ శక్తి సామర్థ్యములు గొప్పయుగనే భావించి బ్రహ్మ సృష్టి అయిన ఈ రెండు అస్త్రములలో ఒకటి శిథిలమై మరొకటి యుండుటయును అదీను అస్త్ర సన్యాసము గావించిన నా దగ్గరుండియు ప్రయోజనము లేదనియును తలంచి దీనిని త్రుంచుటయో లేక నాతో యుద్ధము చేసి నీ స్వాధీనము చేసుకున్నటయో జరిగిన మంచిదని భావించి కాలమునకు వేచి ఇంటిని. ఇది ఈనాడు ప్రాప్తించినది. ప్రాప్తించిన కాలమును సద్వినియోగము చేయవలెను కాని దానిని నిరుపయోగము చేయరాదు. యుద్ధమొక సద్వినియోగమా అని తలంతువేమో. లోక కళ్యాణము నిమిత్తము దుర్మార్గాన్ని అనగద్రొక్కి సత్పదార్థాన్ని నిలబెట్టుటలో దీని అంతరార్థము కలదు. కనుక బాహ్యయుద్ధము మాత్రమే చూచి హింసగా భావించరాదు. దీని ఉద్దేశ్యమును లక్ష్యమందుంచుకున్న బాహ్యక్రియలు అర్థము కాగలవు. కత్తికి పదును కావాలన్నా రాతిపై వేసి నూరవలెను కదా. నూరుటలో కత్తికి శ్రమయని తలంచుము కదా. దేహమునకు బలము రావాలన్నా ఆహారమును కఠినమైన దంతముల మధ్య వేసి నమలవలసి వచ్చును. అంత మాత్రము చేత ఆ పదార్థమును బాధించుచున్నామని భావించుట భావ్యము కాదు. అటులనే దేశమును దేహమునకు సాత్విక ధర్మమును బలము చేకూర్చవలెనన్నా ఈ విధమైన మర్దన సలపవలసి వచ్చును. ఇది మార్గమధ్యము. మాటలతో కాలము గడుపుట కంటే క్రియలోకి దిగుట అత్యవసరము. ఇదిగో ఈ వింటిని విరుతువా లేక నాతో ముష్టి యుద్ధము చేతువా అని ఆ వింటిని అందించుటకు పూనుకునెను. అంత లక్ష్మణుడు పరశురాముని మాటలకు మండిపడి ఏమో మాటలాడుటకు ప్రయత్నించ రాముడు అతనిని వారించి, ఇది నీకు సంబంధించినది కాదు, నన్ను అడుగు ప్రశ్నలకు నేనే సమాధానము చెప్పవలెను, నీవట్లు అడ్డు తిరుగుట క్రమపద్ధతికి విరుద్ధముగా నుండును అని మంచి మాటలతో లక్ష్మణుని శాంతపరిచెను. కాని పరశురాముడు వెగటుగా నవ్వుచూ రాముని అనేక రకముల పరిహాసము చేయుచుండా లక్ష్మణుడు ఓర్చుకొనలేకపోయినాడు. అంత లక్ష్మణుడు, ఓ భార్గవ, శివధనుసును విరిచిన రామునకు ఇదొక లెక్క కాదు. దీనిని త్రుంచుటకు రాముడే రాముడే పూనుకొననక్కర్లేదు. బ్రహ్మాస్త్రము దర్భతో సమానము. దీనిని నేనే అవలీలగా త్రుంచగలను. ఈ చిన్న పనికి శ్రీరాముడు అక్కరలేదు అని రోషముతో పలికిన పలుకులు పరశురాముని మరింత మండింపజేసెను. ఓం శ్రీ సాయిరాం. సర్వం శ్రీ సాయిరామ పాదార విందార్పణమస్తు. సమస్త లోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.